కానీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి ఆశయంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అడుగులు వేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే రికార్డు స్థాయిలో ఎన్నో పనులు ప్రారంభించి ఇటు పూర్తి చేసిన సంఘటనలు కూడా మనం చూసాము. ఇందులో భాగంగా ఇప్పుడు రెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలతో మళ్ళీ మరొక విడత అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టాడు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి. దీనికి సంబంధించి టెండర్ల ప్రక్రియ పూర్తయిందని చెప్పారు. త్వరలోనే పనులను కూడా ప్రారంభించి ఇటు మంత్రి చేత అదేవిధంగా ముఖ్య నాయకుల చేత కూడా ప్రారంభిస్తామని చెప్పి ఈరోజు మీడియా సమావేశంలో చెప్పారు. ఏదేమైనా కానీ ఎలక్షన్ టైంలో మాత్రమే ఇటు ఆరోపణలు ప్రత్యారోపణలు ఉండాలని, మిగతా టైంలో అన్ని పార్టీలు కలిసి అభివృద్ధిలో ముందడుగేయాలని చెప్పి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చెప్పడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇటు ఇప్పటికే దాదాపు కోట్ల రూపాయలు, దాదాపు మూడు వందల డెబ్బై చిల్లర కోట్లతో అభివృద్ధి పనులు జరిగాయి. ఈ రోజు మళ్ళీ రెండు వందల ముప్పై ఆరు కోట్లకు సంబంధించి ఇక్కడ టెండర్ల ప్రక్రియ కూడా పూర్తవుతుందంటే ఇక రూరల్ నియోజకవర్గము రాష్ట్రంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గంగా మారే అవకాశాలు శ్రీధర్ శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఖచ్చితంగా కనిపిస్తున్నాయి.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధి పనుల కోసం రెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు నిధులు విడుదలయ్యాయి. టెండర్లు కూడా పూర్తయినాయి. అతి త్వరలో అభివృద్ధి పనుల జాతరని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొనసాగిస్తామని ప్రకటిస్తూ ఉన్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనుల కోసం ఏదైతే విలీన గ్రామాల్లో తాగునీటి సమస్య లేకుండా చేసేదానికి రెండు వందల కిలోమీటర్లు తాగునీటి పైప్ లైన్లు ఏర్పాట్లు, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నలభై ఒకటో డివిజన్ పరమేశ్వర నగర్లో ఒక వాటర్ ట్యాంక్, ముప్పై డివిజన్లో వైఎస్ఆర్ నగర్లో ఒక వాటర్ ట్యాంక్, ముప్పై ఒకటో డివిజన్ అంబాపురం అక్కచెరువుపాడులో వాటర్ ట్యాంక్ల నిర్మాణం, వీటితో పాటు రెండు వందల కిలోమీటర్లు తాగునీటి పైప్ లైన్లు. దీనికోసం నూట ఇరవై ఐదు కోట్లు అక్షరాల ఖర్చు చేయడం జరుగుతుంది. దీనివల్ల విలీన గ్రామాల్లో, శివారు ప్రాంతాల్లో సామాన్య, పేద, మధ్యతరగతి కుటుంబాలు నివసించే ప్రాంతాల్లో తాగునీటి సమస్య భవిష్యత్తులో ఉండదు, ఈ పనులు పూర్తయితాయి. అదేవిధంగా పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ముప్పై, ముప్పై ఐదు, నలభై ఒకటి ఈ యొక్క డివిజన్లలో ఏదైతే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ముప్పై, ముప్పై ఐదు, నలభై ఒకటి ఈ ఆరు డివిజన్లో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ డ్రైనేజ్ కోసం యాభై ఒక్క కిలోమీటర్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం కోసం మరో నూట పదకొండు కోట్ల రూపాయలు, అంటే అదొక నూట ఇరవై ఐదు, ఇదొక నూట పదకొండు, మొత్తం కలిపి రెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల నిధులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తాగునీటి కోసం, డ్రైనేజ్ సమస్య పరిష్కారం కోసం ఈ యొక్క నిధులు విడుదలైన టెండర్లు కూడా పూర్తయిన అతి త్వరలో పనులు ప్రారంభిస్తారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి ఎంత నేను ఈ యొక్క నెల్లూరు రూరల్ శాసనసభ్యుడిగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి గారిని వీటి కోసం నిధులు విడుదల చేయమని అడిగి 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 నా గొంతు రాసింది కానీ నిధులు మాత్రం విడుదల కాల. కానీ ఈనాడు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కూడా పూర్తి కాల. ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అక్షరాల మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు సాగుతూ ఉన్నాయి. దాదాపుగా చాలా వరకు పూర్తయిన కొన్ని కొనసాగుతూ ఉన్నాయి. మూడు వందల డెబ్బై కోట్లు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వివిధ శాఖల కింద అక్షరాల మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు. ఈ మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలకు తోడు ఈనాడు అదనంగా రెండు వందల ముప్పై ఆరు కోట్లు ఈ యొక్క నిధులు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసేదానికి, నాణ్యతా ప్రమాణాలతో పనులు పూర్తి చేసేదానికి, వేగవంతంగా పనులు పూర్తి చేయించేదానికి స్థానిక శాసనసభ్యుడిగా నేను కానీ తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తారని తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీకు అందరికి కూడా తెలుసు అభివృద్ధి ఎంత వేగవంతంగా సాగుతుందో. ఈ రెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల నిధులతో ఈ యొక్క అభివృద్ధి ఇంకా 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 వేగవంతంగా సాగుతుంది. కానీ ఈ నిధులు కూడా సరిపోయే పరిస్థితి లేదు. ఇంకా అదనంగా నిధులు కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గం నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. ముఖ్యంగా పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాలు అధికంగా ఒక జిల్లా నలుమూలల నుంచే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా బిడ్డల చదువుల కోసం లేదా చిన్న చిన్న వ్యాపారాల కోసం, పెద్ద పెద్ద వ్యాపారాల కోసం, చిన్న చిన్న ఉద్యోగాల కోసం నెల్లూరు నగరానికి వలస వచ్చే కుటుంబాలన్నీ కూడా రూరల్ ప్రాంతాల్లోనే నివాసం ఉంటూ ఉన్నారు. ఎందుకంటే కాస్త తక్కువ ధరకి ఆడ ఇల్లు బాడుకు దొరుకుతాయి, లేదు సొంత ఇల్లు కట్టుకోవాలంటే కాస్త తక్కువ ధరకి ఆ స్థలం దొరుకుతుంది కాబట్టి వేగవంతం విస్తరిస్తూ ఉంది. దీనికోసం ఓ శాసనసభ్యుడిగా నా శక్తికి మించి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తానని చెప్పిన మాట ఇస్తూ, ఇంతటి అభివృద్ధికి సహకరిస్తున్న మరీ ముఖ్యంగా ఈ రెండు వందల ముప్పై ఆరు కోట్లు నిధులు విడుదలకి ప్రత్యేక చొరవ, ప్రత్యేక శ్రద్ధ తీసుకుని నిధులు విడుదల చేసిన గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారికి, మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్ష